ఈరోజు విద్యా వ్యవస్థ మొద్దు నిద్రలో. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పాఠశాలలు, వసతి గృహాలు, గురుకుల పాఠశాలలు అధ్వాన్నమైనటువంటి స్థితిలోకి నెట్టవేయబడ్డాయి. మన్యం జిల్లాలో మరణ మృదంగాన్నే తలపించేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకరా ఇద్దరా, గత జులై నెల నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 11 మంది అడవి బిడ్డలు విజ్ఞానం పెంచుకొని పరిజ్ఞానంతో ఆ అడవి తల్లి ఒడిలో వారి యొక్క జాతిని పెంపొందించుకోవాలని లేదా వారి యొక్క స్థితిగతుల్ని మెరుగుపరుచుకోవాలని, జ్ఞానంతో బిడ్డలు తిరిగి వస్తారని ఆ తల్లిదండ్రులు గంపడు ఆశలతోటి ఆ బిడ్డల్ని కొండ కోనల్ని దాటించి గురుకుల పాఠశాలల్లో, వసతి గృహాలలో చేర్పించి గంపెడు ఆశలతోటి వారి వైపున ఎదురు చూసేటటువంటి ఆ తల్లిదండ్రులకి ఆ బిడ్డలు విగత జీవులుగా వెనక్కి వచ్చేస్తున్నారు. విద్య ఎటో పోతుంది, ఏకంగా బిడ్డలే మరణపు కౌగిలిలోకి వెళ్ళిపోయి విగత జీవులుగా ఆ కుటుంబాలకు వెనక్కి చేరుతున్నటువంటి పరిస్థితి. తీవ్రమైనటువంటి చేతగాని తనానికి, ప్రభుత్వ అసమర్థతకు అద్దం పట్టేటటువంటి వ్యవహారం.